నా పేరు జిల్లెల్ల శ్రీనివాస్, కాళేశ్వరంపూర్ మండల్, ఇప్పలపల్లి విలేజ్, డిస్టిక్ పెద్దపల్లి. గత నేను 10 సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీలో నేను కార్యకర్తగా పనిచేస్తూ గత 5 సంవత్సరాల నుండి నేను గ్రామ విలేజ్ అధ్యక్షునిగా నేను కొనసాగుతూ ఉన్నా. ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఇప్పటికి 18 ఏళ్ళుగా వస్తున్న ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఇప్పటికీ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనూ వారు సంక్షేమ పథకాలు అమలు చేసిన విధానాన్ని బట్టి ప్రజలకు సానుకూలంగా స్పందించినారు. ఒకటవది మన రైతుకు సంబంధించిన రుణమాఫీ కానీ, రైతు బీమా కానీ, రైతు బంధు కానీ, రైతు భరోసా కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, ఉపాధి హామీ పథకాలు కానీ, ఉచిత బస్సు, ఉచిత కరెంటు,
రైతు భరోసా, ఉచిత బస్సు, గ్యాస్
గ్యాసు సబ్సిడీ, ఇలాంటి చెప్పుకుంటూ పోతే మన తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు చేపట్టిన విధంగా అన్ని సంక్షేమ పథకాలు ప్రజల్లోకి కొనసాగుతూ ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి కూడా తెలంగాణ ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇండ్లకు వాళ్ళు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ప్రజల మంచి స్పందన ఉంది. దానికి అనుగుణంగా ఈ విలేజ్ నుండి మాకు ఒక 8 ఇండ్లు రావడం జరిగింది. నెక్స్ట్ విడతల సుతా మాకు 10 ఇండ్లు ఇవ్వడం జరుగుతుందని చెప్పి చెప్పినారు. దీని గురించి ప్రజల్లో మంచి అవగాహన, అందరి కార్యకర్తలతో పాటు ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
సార్, ఇప్పుడు మరి ప్రజల స్పందన ఎట్లా ఉంది? పథకాలు తీసుకునే వాళ్ళ స్పందన ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఇప్పటికి వరకు అయితే
చాలా సంతోషంగా.
అందరూ సంతోషంగా ఉన్నారు. ఎలాంటిది అయితే వ్యతిరేకత అనేది ఇవన్నీ పథకాలను టీఆర్ఎస్ ప్రభుత్వంతో వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. కొంతమంది కొద్దిగా విమర్శలు చేస్తున్నారు తప్ప ప్రజల్లో మాత్రం చైతన్యత మాత్రం అయితే బాగానే ఉంది ఇప్పటి వరకు అయితే. గత ప్రభుత్వం 10 సంవత్సరాల్లో చెప్పిన విధానంగా మాట తప్పి ఎన్నో పథకాలను మాట మర్చిపోయినారు. దాన్ని ప్రభుత్వంది గుణపాఠం చెప్పేసి ప్రభుత్వాన్ని
కాంగ్రెస్ హయాంలో
బీఆర్ఎస్ పార్టీని ఇంట్లో కూర్చుండబెట్టినారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం 18 నెలల్లో వాళ్ళు చెప్పిన హామీల ప్రకారంగా, పథకాల ప్రకారంగా మేము 80% ప్రకారంగా 80% ప్రభుత్వం చెప్పిన విధానాన్ని బట్టి అమలు చేసినారు. ఇంకా 3 సంవత్సరాలు ఉన్న ప్రభుత్వం ఇంకా మంచి ముందుకెళ్తుంది, పథకాలతో ముందుకెళ్తుంది. దాంతో ప్రజలకు అందరికీ ఆశాజనకంగా అందరికీ పథకాలు అందే విధంగా ఈ ప్రభుత్వం చేపడుతుందని మేము ఆశిస్తూ ఉన్నాం.
Okay, thank you. మీ పేరు డీటెయిల్ చెప్పండి.
నా పేరు ప్రభాకర్, ఇప్పలపల్లి విలేజ్ ఉపాధ్యక్షుని.
గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో చేయలేని పనులు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీల ప్రకారం ఖచ్చితంగా నెరవేరుస్తుంది. దీన్ని తట్టుకోలేక టీఆర్ఎస్ ప్రభుత్వం చాలా అబండాలు వేసుకుంటా ప్రజలను అంతా ఆందోళన గురి చేసుకుంటా ఇబ్బందుల పాలు చేస్తారు. గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలే, కనీసం ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలే. ఈ ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇంటికి ఒక రేషన్ కార్డు ఎవరు అర్హులు ఉన్నారో ప్రతి ఒక్క అర్హునికి రేషన్ కార్డు ఇచ్చేసిండు. ఒక ఫ్యామిలీలో నలుగురు ఉంటే నలుగురికి 4 రేషన్ కార్డులు వచ్చినాయి. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, ఉద్యోగం కాకుండా ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలే. ఈ ప్రభుత్వంలో మాత్రం ఖచ్చితంగా రేషన్ కార్డులు ఇచ్చిండు, ఫ్రీ బస్ ఇచ్చిండు, గ్యాస్ ఇచ్చిండు, సన్న బియ్యం ఇస్తుండు, మళ్ళా కాకపోతే ఇంకోటి మన వడ్డకు బోనస్ ఇచ్చిండు, రుణమాఫీ చేసిండు, ఒకటేసారి ఏకదాటిగా రుణమాఫీ చేసిండు 2 లక్షలు. ఇవన్నీ చూసుకుంటే చాలా గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం చాలా మెరుగైన పాలన ఉన్నది. ఇలాగనే కొనసాగాలని ప్రభుత్వాన్ని అది చేస్తున్నాం. ఇంకొకటి ముఖ్యంగా ఏంటంటే గత ప్రభుత్వంలో 7 కోట్ల అతిగా అప్పులు చేసి ప్రజల మీద భారం మోపిండు. ఈ ప్రభుత్వం అప్పులు కట్టుకుంటూ దాన్ని వడ్డీ కట్టుకుంటూ ప్రభుత్వానికి ప్రజలకు ఇంత మేలు చేసుకుంటూ అది చేస్తుండు. రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము మంచిగా కృతజ్ఞత తెలుపుకుంటూ, ముఖ్యంగా అందులో మా పెద్దపల్లి విజయరమణారావు కూడా మాకు చాలా విధాలుగా వెన్నంటుంటూ ఏ పనులైనా చేసుకుంటూ మాకు అది చేస్తుండు. మా ఇప్పలపల్లి విలేజ్లో 450 ఓట్లుంటే మా ఓట్ల విధానం లెక్క కొద్దీ మాకు 8 ఇండ్లు ఇచ్చిండు. 8 ఇండ్లు కూడా మాకు ముగ్గు పోసుకున్నాం, అది చేసుకున్నాం. అది అడగంగా అన్నా ఇట్లా మాకు ఇండ్లు కావాలంటే ఇంకొక 10 ఇండ్లు శాంక్షన్ చేస్తా తమ్మి, అర్హులు అందరూ ఎవరైనా కట్టుకోండి అని మాకు చెప్పడం జరిగింది. చాలా సంతోషకరం. మా విజయన్న కూడా మాకు సహకరిస్తుండు. నీళ్లు కానీ నియామకాలు ఏదైనా కూడా మాకు అన్ని విధాలా మాకు అనుకూలంగా ఉన్నది. గత ప్రభుత్వం పోల్చుకుంటే ఈ ప్రభుత్వం పోల్చుకుంటే మాకు చాలా మంచి జరుగుతుందని మేము ఆశిస్తాను. గత ప్రభుత్వంలో చదువుకున్న విద్యార్థులకు ఉద్యోగాలు కావాలని ధర్నాలు రాస్తారోకాలు చేసినప్పుడు ఇస్తామని చెప్పి హామీలు ఇచ్చి పేపర్ లీక్ చేసి విద్యార్థులను బాగా అది చేసి మోసాలు చేసి బాగా నష్టపుచ్చారు. ఈ ప్రభుత్వంలో అట్లా కాకుండా అడగంగానే 60,000 ఉద్యోగాలు ఇచ్చి మా విద్యార్థులను ఆదుకొని చాలా సంతోషంగా ఉన్నారు. గత ప్రభుత్వం పేపర్ లీకేజ్ చేసారు. ఈ ప్రభుత్వం పేపర్ లీకేజ్ లేకుండా కరెక్ట్ జెన్యున్ పర్సన్ అర్హులు ఎవరైనా టాలెంట్ పర్సన్కే ఉద్యోగాలు వచ్చి అది చేసారు. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా వాటర్ విషయంలో మన కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి బాగా నష్టపుచ్చారు. ఆ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టే బదులు ప్రజలకు 1,00,000 2 లక్షలు ఇచ్చి బావిలు అవ్వుకోమని బోర్లు వేసుకోమని ఇచ్చుకుంటే ఏ రైతు అయినా కరెక్ట్ పొలాలు వేసుకొని కరెక్ట్ పంట పండించుకొని కరెక్ట్ వ్యవహారం ఉండు. ఆ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి ఏం ప్రయోజనం, కట్టకేం ప్రయోజనం? అది చాలా కుంభకోణం అది గత ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని లొసుకులెంకులాడి అవన్నీ తీసేసరికి ఈ ప్రభుత్వం మీద లేనిపోని అభరణాలు వేసి అట్లా చేసి మాట్లాడతారు, కరెక్ట్ కాదు. టీఆర్ఎస్ నాయకులారా అన్నీ ఆలోచించండి, మీరు నాయకులే, మేము నాయకులే, మీరు ప్రజలే, మేము ప్రజలే కాబట్టి దాన్ని తప్పు పోయిందని మీరు తెలుసుకొని మీరు కూడా మా మీద విమర్శ లేకుండా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
Thank you.
ముఖ్యంగా యాదవ సోదరులకు టీఆర్ఎస్ గవర్నమెంట్లో గొర్రెలు ఇస్తా అని ఒక్కొక్క మనిషికి 45,000 డీడీ కట్టించుకొని కొంతమందికి ఒక 30% ఇచ్చి మిగతా జనానికి సెకండ్ విడతగా ఇస్తా అని చెప్పి ఇయ్యని ప్రభుత్వం మళ్ళీ ఇస్తా అని చెప్పి ఒక యూనిట్కు 45,000 రూపాయలు కట్టమని చెప్పి బ్యాంకులు వేసినాక సంవత్సరం తర్వాత మా దగ్గర బడ్జెట్లు మీ ఇయ్యమని చెప్పి పైసలు మళ్ళీ వెంటనే రిటర్న్ కొట్టి వెంటనే మళ్ళీ రిటర్న్ ఇచ్చారు. ఇలాంటి పథకాలు అట్లా చాలా మోసం చేశారు. యాదవులను కూడా గత ప్రభుత్వం ఆదుకోవాలని మేము మా తరపున కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ప్రభుత్వం
సార్, మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతా ఉన్నాయి. మరి ప్రజా తీర్పు ఎలా ఉండబోతుంది?
మళ్ళీ నెక్స్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందని మేము ఖచ్చితంగా అనుకుంటున్నాం. ప్రతి ఒక్క ప్రజలు కూడా అదే అనుకుంటున్నారు.
ఓకేనా?
మీకు లేదు
దగ్గర పెట్టు.
పైకి.
చెప్పండి.
నా పేరు షీర్ల కుమార్. నేను మాది గ్రామం ఇప్పలపల్లె, మండల కాళేశ్వరంపూర్, పెద్దపల్లి మండలం డిస్టిక్. నేను యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిని. గ్రామ
మరి కాంగ్రెస్ గవర్నమెంట్లో పనితీరు ఎలా ఉంది? కార్యకర్తలకు ఏ విధంగా గుర్తింపు లభిస్తుంది?
10 ఏళ్ళ టీఆర్ఎస్ పాలనలో కార్యకర్తలు విలువలేని కార్యకర్తలు అయిపోయారు. ఇక్కడ ఇప్పుడు మన కాంగ్రెస్ హయాంలో కార్యకర్తలకు విలువ వచ్చింది, ప్రజాపాలన వచ్చింది.
సార్, ఇప్పుడు మరి ఈ 1.5 సంవత్సరంలో ప్రజలకు ఏం లాభం జరిగింది?
ప్రజల పాలన,
ప్రజలకు వచ్చేసి మనకు మహిళలకు ఫ్రీ బస్ వచ్చింది, మాకు 500 బోనస్ వచ్చింది క్వింటల్కు.
క్వింటల్కు
మన కరెంట్ బిల్లు ఫ్రీ, మన 2 యూనిట్ కరెంట్ బిల్లు ఫ్రీ వచ్చింది.
కరెంటు బిల్లు,
మనకు 10 ఏళ్ళ పాలనలో కరెంట్ బిల్లు కట్టలేక బాగా ప్రజల ఇబ్బంది కలిగింది. ఈ హయాంలో, కాంగ్రెస్ హయాంలో మన కరెంట్ బిల్లు కాబట్టి బాగా సంతోషంగా బిల్లు కట్టలేకపోతున్నారు, బిల్లు కడుతున్నారు కాబట్టి కట్టలేదు కాబట్టి బాగా చాలా సంతోషంగా ఉంటున్నారు. ఇంకా
సార్, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏం మార్పు గమనించారు మీరు పాలనలో?
రైతులకైనా ప్రజలకు అయినా కూడా 10 ఏళ్ల పాలనలో కూడా ఏం జరగలేకపోయింది. ఈ 10 ఏళ్ల పాలనలో రైతులకు బాగా సంతోషకరంగా ఉన్నారు. రైతులకైనా బస్సు మహిళలకైనా కూడా అంత మంచి ఫ్రీ సౌకర్యం ఉన్నది.
సార్, ఇప్పుడు ప్రజలు మిమ్మల్ని ఎక్కువగా ఏ అంశాల్లో కోరుకుంటున్నారు?
పంటలు కానీ.
మీకు ఎక్కువగా ఏమి అడుగుతారు ప్రజలు?
బాగా పాపం ఇల్లు ఇందిరమ్మ ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు ఇచ్చారు కాబట్టి మనకు మహిళలకు బాగా ట్రాన్స్పోర్ట్ జరగడానికి మన ఫ్రీ బస్సు ఉండడానికి బాగా సంతోషకరంగా ఇస్తున్నారు. ఓకేనా.